ఈ గోదావరిఖనిలోని సమ్మక్క జాతర. సో ముందుగా మనం లోనికి వెళ్తున్నాము. సో ఇక్కడ ఇప్పుడిప్పుడే కొందరు భక్తులు అతి రద్దీగా ఉంది కాబట్టి ముందుగానే వచ్చి దర్శనం చేసుకుంటారు. సో ఇప్పుడు మనం చూస్తున్నాము
ఇంకా
సమ్మక్క సారక్క గద్దె అంటారు. సో ఈ జాతర కొన్ని లక్షల మందితో లక్షల మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. మనం చూడొచ్చు, భక్తులు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. సో ముందుగా ఈ సమ్మక్క జా దేవుణ్ణి దర్శనం చేసుకుంటారు. మనం చూడొచ్చు, దేవుణ్ణి అతి దగ్గర నుండి ఇలా మొక్కులు చెల్లించుకుంటారు. సో ఆలయ కమిటీ మెంబర్లు కూడా వీళ్ళకు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పరుస్తున్నారు, చూడొచ్చు. అదేవిధంగా లోపల కూడా ఈ భక్తుల సౌకర్యార్థం అన్ని అరేంజ్మెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సమ్మక్క గద్దె తర్వాత సారలమ్మ గద్దె దగ్గరికి మనం వెళ్తున్నాము. సో కొన్ని లక్షల మంది భక్తులు ఈ సమ్మక్క సారక్క జాతరకు వచ్చేసి మొక్కులు చెల్లించుకుంటారు. అతిపెద్దదైన మేడారం జాతర తర్వాత రెండవ అతిపెద్ద జాతర ఈ గోదావరిఖనిలో నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పుడు చూడొచ్చు సారలమ్మ తల్లి. సో భక్తులకు ఇంత దగ్గరగా మనం అందిస్తున్నాము. సో సమ్మక్క సారలమ్మ ప్రజల్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో చల్లగా చూడాలని మనం అందరం కోరుకుందాం. సో ఏర్పాట్లను బ్రహ్మాండంగా చేశారు పాలకవర్గం, చూడొచ్చు. సో కొన్ని లక్షల మందితో ఈ జాతర ఏర్పాటు జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులలో బ్రహ్మాండంగా కొన్ని లక్షల మందితో కిక్కిరిసిపోతుంది. చుట్టుపక్కల సుమారు తొమ్మిది జిల్లాల నుండి భక్తులు ఇక్కడికి వచ్చేసి బస్సు ద్వారా ఎక్కువ మహిళలు ఈ మధ్యలో ఫ్రీ బస్సు ఏర్పాటు చేయడం జరిగింది గవర్నమెంట్. సో చాలామంది దర్శనానికి వస్తుంటారు. సుమారు చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు ఎడ్ల బండిపై వస్తుంటారు, ట్రాక్టర్పై వచ్చేసి రెండు మూడు రోజులు ఇక్కడే రెండు మూడు రోజులు ఇక్కడే గుడారాలు ఏర్పాటు చేసుకొని వారు మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. చూడొచ్చు చూడొచ్చు ఒక పెద్ద వృక్షం, అతి పవిత్రమైన వేప చెట్టు కింద సమ్మక్క వెలిసి ఉన్నది. వనదేవతలైన ఈ సమ్మక్క సారక్క అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ.